ఏలూరు జిల్లా సత్యసాయి యువత క్రికెట్ పోటీలు మరియు రాష్ట్ర స్థాయి వ్యాసరచనలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఏలూరు జిల్లా సత్యసాయి సేవారంగ సంస్థల యువత క్రికెట్ పోటీలు ఆదివారం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా సత్యసాయి సేవా సంస్థలచే జిల్లాలోని వివిధ పాఠశాలలు, జూనియర్ మరియు డిగ్రీ కాలేజీలలో నిర్వహించిన వ్యాసరచన పోటీలలో మరియు క్రికెట్ పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులకు సర్టిఫికెట్లు, బహుమతులు అందించారు. జిల్లా సర్వసభ్య సమావేశంలో 2025వ సంవత్సరం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి కార్యక్రమాల కరపత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖరరావు, ఎంవీఎన్ ధర్మారావు, సోడిశెట్టి శాంతకుమార్, జి శాంతి, దిట్టకవి వెంకటేశ్వరరావు, సాయి యువత విద్యార్థులు, తల్లిదండ్రులు, జిల్లా ఆఫీస్ బేరర్స్, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పాము, మీరు ఇంటికి వెళ్ళి మీ పేరెంట్స్ వికాసం చక్కగా కొత్త సెంటర్లు స్టార్ట్ చేసుకోండి.
నెక్స్ట్ వన్, ఇంగ్లీష్ మీడియంలో హై స్కూల్.
ఒక యుఎస్లో కానివ్వండి, ఏ దేశంలోకి వెళ్ళినా సరే అక్కడ ఒక మంచి హై పొజిషన్లో ఉన్నాడంటే అతను ఎవరంటే సత్యసాయి బాల వికాస్ విద్యార్థి అయి ఉండాలి, లేకపోతే సత్యసాయి కాలేజ్ స్టూడెంట్ అని ఉండాలి. ఈ రెండు కూడా సత్యం అనమాట. అటువంటి బృహత్తరమైన కార్యక్రమం ఈ యొక్క 100వ జన్మదినోత్సవం సందర్భంగా గ్రామ గ్రామాన్ని కూడా బాల వికాస్ ప్రారంభించాలి. అది ఎవరో బాల వికాస్ గురించి చెప్తారని కాదు, నా వంతుగా నా సోదరు చెప్పారు, నా వంతుగా నేనేం చేస్తున్నాను, స్వామి వందభక్త సందర్భంగా నేను ఎంతమంది బాల వికాస్ విద్యార్థులు తయారు చేస్తున్నాను, ఎంతమందికి స్వామి సందేశాన్ని వ్యాప్తి చేస్తున్నాను, ఎంతమందితో నేను ప్రేమగా ఉన్నాను, ఎంతమందికి నేను సేవ చేశాను అని ఎవరికి వారమే మనందరం ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నమాట.
పాలిటీ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నుంచి వచ్చాను. నాకు వచ్చిన అంశం భగవంతుడు ఒక్కడే నాకు నిజమైన స్నేహితుడు అనే అంశాన్ని నాకు ఇచ్చారు. ఆ అంశం మీద నేను రాస్తే నాకు జిల్లా లెవెల్లో నాకు ఫస్ట్ వచ్చింది. దీనివలన నేను చాలా ఎక్స్పీరియన్స్ పొందాను. కాబట్టి నాకు వచ్చిన ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ సాయిరామ్.
God is a true friend అనే టాపిక్ మీద ఎస్సే రైటింగ్ కండక్ట్ చేశారు. దీనివల్ల ఏంటంటే నాకు ఇంత గొప్ప ఆర్గనైజేషన్ ఉందని తెలిసి ఈ కాంపిటీషన్ తర్వాతే తెలిసింది. ఎందుకంటే దీని నుంచి ఇలా కాంపిటీషన్ చేయడం వల్ల పిల్లల్ని చాలా ఇన్స్పైర్ అవుతున్నారు అనమాట. దీని నుంచి ఫస్ట్లీ ఈ ఎస్సే రైటింగ్ ఏదైనా అంటే మామూలుగా మనం బాగా పడి పడి
ఎస్సే రైటింగ్ టాపిక్ వచ్చేసి భగవంతుడు ఒక్కడే నా నిజమైన స్నేహితుడు. నేను ఆ టాపిక్ గురించి చాలా నాలో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఇంకా మా టీచర్ అనసూయ టీచర్ గారి సహకారంతో రాశాను. ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన శ్రీ సత్యసాయి సేవా సమితికి నా కృతజ్ఞతలు.
The God is only the true friend. అది చాలా మంచి టాపిక్. ఇది దాని చిన్న పదమైనా చాలా అర్థవంతమైనది. ఫస్ట్ అది మనకు ఫ్రెండ్ అనేది చాలా అవసరం. సపోర్ట్ చేయడానికి, గైడెన్స్ ఇవ్వడానికి అనేది మనకు ఫ్రెండ్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఇప్పుడు ఉన్న కాలంలో హానెస్ట్గా ఉన్న ఫ్రెండ్, నిజాయితీగా ఉన్న ఫ్రెండ్ ఎక్కడ దొరకడు. కానీ భగవంతుడు అనేవాడు ఒక్కడు మన ట్రూ ఫ్రెండ్ అయి ఉంటాడు. ఖచ్చితంగా ఆ స్థానం మన భగవంతుడు ఇవ్వగలరు. చాలా మన
నిజానికి చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి ఒక్క ఎస్సే రైటింగ్ రాయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా ప్రిన్సిపల్ సారు, బోటనీ మ్యామ్ నన్ను ఇన్స్పైర్ చేసి, మోటివేట్ చేసి పంపించారు. నేను రాసి డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చాను అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. సాయిరామ్.
అంటే క్షమించుట అనేది ఇవ్వడం. క్షమించుట అనే స్వభావం చాలా శక్తివంతమైనది. నేను ఇది టాపిక్ చదవకుండానే రాశాను. చాలా ఈజీగా ఉంది. అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
బ్రతికి నున్న నాళ్ళు ఫలములిచ్చుటయే కాదు, చచ్చి కూడా చీల్చి తనువునిచ్చు. త్యాగభావమునకు తరువులే గురువులు, ఉన్న మాట చెప్పు చున్న మాట అన్న ఒక పద్యం ఉంది. అది నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. ఇంకా నేను దాని గురించే రాశాను. అండ్ బిఫోర్ లాస్ట్ ఇయర్ ప్రకృతి ఉత్తమ గురువు అని ఒక ఎస్సే రైటింగ్ పెట్టారు. అందులో నాకు జూనియర్ కాలేజ్ ఫస్ట్ వచ్చింది డిస్ట్రిక్ట్ లెవెల్. ఇంకా అది కూడా బేస్ చేసుకొని రాశాను నేను. సూర్యుడి నుంచి మనం సమానత్వం నేర్చుకోవచ్చు. చంద్రుడు నక్షత్రాల నుంచి మబ్బులు మనల్ని ఎంత కమ్మేసినా కూడా చీల్చి.
బ్యాట్ ఎవరు? నూజివీడు బ్యాటింగ్ వచ్చిందా? Okay okay okay, congrats.